హలో అండి, welcome to our channel Deekshi ideas vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి డ్రింక్స్ బాటిల్స్ చాలా వస్తూనే ఉంటాయి. సో అసలుకే సమ్మర్ కదా, ఎక్కువగా కొంటూ ఉంటాం అనమాట. ఇట్లాంటి మాజా డబ్బాలు కానీ, ఫాంటా డబ్బాలు కానీ, ఇట్లా స్ప్రైట్ కానీ, లిమ్కా కానీ, ఇట్లా ఏదైనా సరే ఇట్లాంటి చిన్న బాటిల్ చాలా యూస్ఫుల్ అవుతాయి మనకైతే. ఇంట్లోకే ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా చక్కగా ఈజీగా అసలు చాలా చాలా ఉపయోగపడతాయి అనమాట. ఫస్ట్ అయితే ఒక బాటిల్ అయితే తీసుకున్నాను. ఒక బాటిల్ తీసుకుని దాని మూత అయితే తీసాను కదా, దాని మూతకి హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఒక పిన్నిస్తో కానీ లేకపోతే సూతో కానీ ఇట్లాగా హోల్స్ అనేది పెట్టుకోవాలి. మనకు పౌడర్ డబ్బాలో ఎలా హోల్స్ ఉంటాయో సేమ్ అలాగే మూతకి అట్లాగా మనకి ఇష్టం వచ్చినన్ని ఇంకా హోల్స్ అయితే పెట్టుకోవచ్చు. సూది కానీ పిన్నిస్ కానీ ఇట్లా వేడి చేస్తే ఇట్లా హోల్ అనేది చక్కగా ఈజీగా పడిపోతుంది అనమాట. ఇట్లాగా హోల్స్ చేసుకున్న దాంట్లో చూసారు కదా, ఈ విధంగా అయితే హోల్ చేసుకున్నాను. ఇట్లా హోల్ చేసుకున్నది మళ్ళీ బాటిల్కి ఎట్లా చేసుకోవాలనేది మీకైతే చూపిస్తాను. చాలా చాలా ఉపయోగపడుతుందండి మీకైతే. సో చూసారు కదా, బాటిల్ అయితే తీసుకుని దానికి స్టిక్కర్ ఉన్నది కదా, స్టిక్కర్ కూడా పీకేసుకుందాం అనమాట. మీకు కావాలంటే స్టిక్కర్ ఉంచుకోవచ్చు, లేకపోతే రిమూవ్ చేసేయచ్చు అనమాట. ఇంకా మీ ఇష్టం అది. స్టిక్కర్ ఉన్నా పర్వాలేదు, లేకపోతే తీసేసినా పర్వాలేదు. సో నేనైతే స్టిక్కర్ అయితే తీసేసుకుంటున్నాను. ఇవైతే చాలా హెవీగా ఉంటాయి అనమాట, డబ్బాలు అయితే చాలా గట్టిగా ఉంటాయి. ఎట్లాంటి పడైబుద్ధి అవ్వదు అనమాట. మనకి ఇంట్లోకి ఉపయోగపడే విధంగా మనం ఎలా రెడీ చేసుకోవాలనేసి. సో ఫస్ట్ వీడియో చూడండి, సారీ ఫస్ట్ ఐడియా చూడండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకొక బాటిల్ అయితే తీసుకున్నాను కదా, దానికి మూతకి హోల్స్ పెట్టేసుకున్నాను. ఆ మూతకు ఆ బాటిల్కి స్టిక్కర్ కూడా తీసేసుకున్నాను. స్టిక్కర్ తీసుకున్న బాటిల్కి అయితే ఇట్లాగా ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే ఇందులో పోసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే పోసుకున్నాను. మీరు ఏ ఏ కంపెనీదైనా పర్వాలా. సో చపాతీలు చేసుకునేటప్పుడు చాలా చాలా యూజ్ అవుతుందండి ఎట్లాగా చేసుకున్నారంటే. సో ఈ విధంగా హోల్స్ పెట్టాం కదా, హోల్స్ పెట్టుకున్నది చూడండి, మనం చపాతీ చేసుకునే పీట మీద కానీ, సో నాపరాయి మీద చేసుకుంటూ ఉంటారు, లేకపోతే సో ప్లేట్ మీద చేసుకుంటూ ఉంటారు అట్లాగా అనమాట. సో మన చేత్తో తీసుకొని పిండి చపాతీ చేసుకునేటప్పుడు ముద్ద ముద్దగా అతుక్కుపోతూ ఉంటుంది అనమాట చేసేటప్పుడు. సో పిండి పొడి దాని తడి దాని మీద జల్లుకుంటూ అతుక్కోకుండా ఉండడానికైతే జల్లుకుంటూ ఉంటాం కదా. ఈ విధంగా అయితే బాటిల్లో పోసుకొని ఈ విధంగా చపాతీ చేసేటప్పుడు చూసారు కదా, ఇట్లా చల్లుకుంటూ మనం చపాతీ కట్ట చేసుకున్నామంటే మనకు చేతికి అస్సలు అంటనే అంటదో, ఈజీగా మనకి ఎంత పడాలో అంతే పడుతుంది అనమాట. ఎక్కువ వేస్ట్ కూడా అవ్వదు. ఇలాంటి చల్లుకున్న పౌడర్ డబ్బాలో సేమ్ ఇలా క్యారమ్ బోర్డు వాడతాం కదా, క్యారమ్ బోర్డు ఆడుకునేటప్పుడు పౌడర్ చల్లుకుంటూ ఉంటాము కాయిన్స్ స్పీడ్గా వెళ్ళడానికి. సో దానికి కూడా ఉపయోగపడుతుందండి ఈ విధంగా చేసుకున్నారంటే. ఇంకా సెకండ్ ఐడియా వచ్చేసి, సో సేమ్ బాటిల్ అయితే తీసుకుని వేరేదైనా పర్వాలేదు, ఇట్లాగే మూతకి హోల్స్ అయితే పెట్టేసుకున్నాను. హోల్స్ పెట్టుకున్నది చూసారు కదా, సేమ్ అట్లా హోల్స్ పెట్టుకున్నాను. దానికి ఉన్న స్టిక్కర్ కూడా రిమూవ్ చేసేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే ఉంచుకోవచ్చు. ఈ స్టిక్కర్ పీకడానికి చాలా కష్టపడ్డాను నేనైతే, అస్సలు అంటే అస్సలు రాలేదు, చాలా హెవీగా ఉందన్నమాట స్టిక్కర్ అయితే. డబ్బా కూడా ఇంకా సేమ్ అట్లాగే హెవీగా ఉంది. సో ఈ స్టిక్ ఈ విధంగా అయితే స్టిక్కర్ రిమూవ్ చేసుకున్నాకైతే చూసారు కదా, ఈ విధంగా చాలా చాలా అందంగా ఉంటుంది. ఇంకా అదే దాంట్లో అయితే తీసుకొని సేమ్ వాటర్ బాటిల్ మూతకే హోల్స్ పెట్టుకున్నాం కదా, ఒక షాంపూ తీసుకోండి. మీరు తలస్నానం ఎట్లాంటి కంపెనీ షాంపూలు వాడుకున్నా పర్వాలేదు. తలస్నానం చేస్తూ ఉంటాను, వారానికి రెండు సార్లు మూడు సార్లు అట్లా చేస్తూ ఉంటారు ఒక్కొక్కరు అయితే. సో ఈ విధంగా చేసుకున్నారంటే చాలా ఉపయోగపడుద్ది అనేసి ఈ వీడియో అనేది తప్పకుండా షేర్ చేస్తున్నాను మీకైతే. ఈ టిప్ అయితే అసలు చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇట్లాగా మీరు ఏ కంపెనీ ఎలాంటి షాంపూ వాడుకున్నా సరే తలస్నానానికి ఒక వాటర్ బాటిల్ మూతకే చిల్లులు పెట్టేసి ఆ వాటర్ బాటిల్లో నీళ్లు నింపి సో మీరు వాడుకునే షాంపూ ఇందులో పిండేసుకున్నారంటే చూడండి, ఇట్లాగా షాంపూ వేసేసుకుంటే మీరు ఎన్ని షాంపూలు వాడుకున్నా సరే రెండు పడతాయా మూడు పడతాయా అట్లాగా మీరు వాడుకునే విధాన్ని బట్టి షాంపూ ఇట్లా వేసేసుకుని ఇట్లాగా షేక్ చేసుకోవాలన్నమాట. అంటే షాంపూ అడుగున ఉండకుండా వాటర్లో మొత్తం కలిసిపోయేలాగైతే ఇట్లాగా షేక్ చేసుకోవాలి. షేక్ చేసుకున్నారు చూసారా, నేను చిల్లులు ఉన్నాయి కాబట్టి చేయి అడ్డం పెట్టేసి షేక్ చేసుకున్నాను. సో కింద పడకుండా ఉండడానికైతే మీరు బాత్రూంలో కదా కొంచెం చుక్క పడినా ఏం పర్వాలేదు. సో ఇలా షేక్ చేసుకున్నాను కదా చూడండి, ఈ విధంగా అయితే తలస్నానం చేసేటప్పుడు సో మన మగ్గులో కానీ షాంపూ వేసుకుని గిలకొట్టేసి చేత్తో పోసుకుని తల మీద పోసుకుని రుద్దుకుంటూ ఉంటాము. సో ఆ విధంగా రిస్క్ లేకుండా ఈ విధంగా చేసుకున్నారంటే చాలా ఈజీగా ఉంటుంది. నొరగ కూడా ఎక్కువ వస్తుంది, హెయిర్ కూడా తొందరగా అయితే క్లీన్ అవుతుంది అనమాట. తలస్నానం కూడా తొందరగా అయితే చేసేయవచ్చు. సో ఈ విధంగా తల మీద ఎట్లాగా పిండుకున్నామంటే ఆ డబ్బాతో చక్కగా నురగ అయితే ఎక్కువ వస్తుంది. షాంపూ కూడా షాంపూలు కూడా ఎక్కువగా పట్టవన్నమాట. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నారంటే పిండితే చూసారు కదా చక్కగా వస్తుంది. ఇదే విధంగా తల మీద ఇలా పిండుకొని తలస్నానం చేసుకున్నారంటే చాలా ఇదిగా ఉంటుంది. మనకు మగ్గులో షాంపూ వేసేసి గిలకొట్టేసి చేత్తో తీసుకుని నెత్తి మీద పోసుకుంటే సో అది పెద్ద టాస్క్ అయితే అయిపోతుంది. సో ఈ విధంగా చేయండి, చాలా ఉపయోగపడుద్ది అనుకుంటున్నాను. అలాగే ప్లేట్లో విమ్ జెల్ కూడా ఈ విధంగానే గిలకొట్టేసి ఆ వాటర్ పెట్టుకున్నామంటే ప్లేట్లు కడుక్కోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో థర్డ్ టిప్ వచ్చేసి చూడండి, నెక్స్ట్ బాటిల్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ బాటిల్ తీసుకుని ఈ విధంగా స్టిక్కరే రిమూవ్ చేసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా మీకు ఇష్టమైతే ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయవచ్చు. సో పై భాగము మూత కింద భాగం నుంచి మధ్యలోకి అలాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. చిన్న మూత కిందకే కొంచెం కటింగ్ చేసుకుంటున్నాను. మీరు వేడి చేసుకుంటే చక్కగా కత్తి కానీ చాక్ కానీ ఏదన్నా బ్లేడ్తో కానీ హీట్ చేసుకుంటే తొందరగా కట్ అవుతుంది. సో నాకు కొంచెం సిజర్తో అయితే కట్ అవ్వట్లేదు అనమాట. నేను చాకుతో అయితే కొంచెం వేడి చేసి సో వెంటనే ఇంకా లాగేసాను అనమాట. ఇట్లా కట్ చేసుకున్నాను మూత పై భాగము ఇలా తీసేసుకుని. ఇట్లాంటి చిన్న చిన్న వాటర్ బాటిల్ చాలా యూస్ఫుల్ అవుతాయండి, అస్సలు పడేయొద్దు. ఇట్లా కానీ చేశారంటే చాలా ఈజీగా ఉంటుంది. సో ఇంట్లోకి చాలా ఇదిగా ఉంటుంది అనమాట. ఇందాక షాంపూ బాటిల్ చేశాను కదా, సింక్లో చక్కగా హ్యాండ్ వాష్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇది మూడో టిప్ కదా. ఇట్లాగా పై భాగము ఇట్లా కట్ చేసుకున్నాను, ఎక్స్ట్రా ఉన్నాయి ఇలా కట్ చేసుకున్నాను, గుచ్చుకోకుండా ఉండడానికి అయితే ఈక్వల్గా కట్ చేసుకున్నాను. అలాగే బాటిల్కి కూడా ఇట్లాగే కింద భాగానికి ఇలాగే కట్ చేసుకున్నాను అనమాట, ఎక్స్ట్రా ఉన్నాయి. సో చూసారు కదా, బాటిల్ పై భాగము మూతతో సహా తీసుకున్నాను కదా. సో ఈ మూతతో ఎట్లా చేస్తున్నా ఏంటనో చూడండి. మనము పచారీ సరుకులు తెచ్చుకుంటూ ఉంటాము, డబ్బా పప్పు కానీ పంచదార కానీ ఏదైనా సరే ఐటమ్ ఫుల్గా ఉండిపోయేటప్పుడైతే ఇట్లా కొంచెం కొంచెం కవర్లో మిగిలిపోతూ ఉంటుంది. సో అది ఎక్కడ పెట్టినా సరే పురుగులు కానీ చీమలు కానీ ఏదైనా పట్టేస్తూ ఉంటాయి. సో చూసారు కదా, ఈ విధంగా నేను చెప్పినట్టు చేశారంటే మీకు ఎటువంటిది గాలి కూడా వెళ్లకుండా, చీమలు వెళ్ళకుండా, ఎటువంటి పురుగు పట్టకుండా చక్కగా మీకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ టిప్ అయితే. సో ఫస్ట్ అయితే ఈ కవర్ చూసారు కదా, ఈ కవర్ మొత్తం అంతా మూతలో నుంచి పైకి ఎట్లా లాగేసేయండి. పైకి లాగేసినాకైతే మధ్యలో నుంచి ఇట్లాగా సపరేట్ చేసి ఆ మూతకి క్యాప్ పెట్టేసేయండి. తీసుకున్న క్యాప్ పెట్టే మూత పెట్టేసేసి ఎట్లా గాలి వెళ్ళకుండా ఉంచుకోండి. మనం ఎట్లా చిందరవందరగా పెట్టుకున్నా సరే ఆ పప్పు అనేది పట్టదు, అలాగే గాలి కూడా వెళ్ళదు, చీమలు కానీ పురుగులు కానీ ఎటువంటిది చేరదనమాట. కొంచెం హెల్త్ అయినాక ఈ కవర్లో తీసుకున్న ఆ డబ్బాలో పోసేసుకుంటే సో సరిపోద్ది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే చాలా ఉపయోగపడుతుంది వాటర్ బాటిల్ అనేది. గాలి కూడా వెళ్ళదు, ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట ఈ విధంగా అయితే. చూసారు కదా, సో ఈ విధంగా చేసుకున్నారంటే చాలా ఉపయోగంగానే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇదే కట్ చేసుకున్నది అయితే ఇందాక గోధుమ పిండి పోసుకున్నాం కదా, అదైతే కొంచెం ఇందులో నుంచి పోసుకుంటే చాలా ఈజీగా వెళ్తే వెళ్తుంది, లేకపోతే బాటిల్లోకి అనేది కింద ఎక్కువగా పోతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా చక్కగా గరిటలాగా ఉంటుంది, ఈ విధంగా వడకట్టుకునేది లాగా ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే పిండి అందు అందులోకి వేసుకుంటే చాలా ఇదిగా ఉంటుంది. సో మరి చిన్నవి అయితే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా అడుగు భాగం ఉంది కదా, బాటిల్ అడుగు భాగంది. ఇందులో చిన్నపిల్లలు పెన్సిళ్ళు కానీ చాప్ కిస్సులు కానీ బలపాలు కానీ వేస్ట్ చేస్తూ ముక్కలు ముక్కలు పడేస్తూ ఉంటారు కదా. సో అలాంటివి మనం చంద్రవందంగా ఎక్కడ పెట్టకుండా ఇట్లాంటి బాటిల్లో ఇట్లాగా స్టోరేజ్ చేసుకున్నారంటే వాళ్ళకి కావాల్సినప్పుడల్లా అడిగినప్పుడు ఇవ్వచ్చు. ఒక్కో బల్బం అయినా స్కెచ్ పెన్సిల్స్ అయినా ఏదైనా సరే ఇలా స్టోరేజ్ చేసుకోవచ్చు. మనకు కావాలంటే లిప్ బాంబులు కానీ చిన్న చిన్న ఐటమ్స్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఇంకా క్యాండిల్ అయితే ముక్కలు అయిపోయింది. సో అది ఎక్కడ పెడదామన్నా ఇంకా మర్చిపోతూ ఉంటాను అనమాట. ఇంకా క్యాండిల్ కూడా ఈ విధంగా అయితే నేను స్టోరేజ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో తర్వాత ఫోర్త్ టిప్ వచ్చేసి చూసారు కదా, అదే పై క్యాప్తో సో ఒక టూ బై టూ టేప్ తీసుకున్నాను అనమాట. సో రెండు పక్కల ఉన్న టేప్ అయితే తీసుకుని ఒక కిటికీ దగ్గర అయితే మీకు ఎక్కడ కావాలంటే కిచెన్లో అక్కడైతే పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లాగే అదే క్యాప్ తీసుకుని ఇట్లాగా అంటించేసుకున్నాను. టూ బై టూ క్యాప్కి అయితే అంటించేసుకున్నాను. సో అంటించుకున్నది పై మూత తీసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మనకి పాల ప్యాకెట్లు కానీ ఏదైనా ప్యాకెట్లు కట్ చేసుకోవడానికి కిచెన్లో ఈజీగా ఉండడానికి సిజర్ అయితే ఎట్లాగా సెట్ చేసుకున్నాను అనమాట. ఈజీగా తీయడానికి పెడతానికి అయితే ఉంటుంది అనమాట. చూ చూసారు కదా, వీడియో నచ్చితే లైక్.